హలో గైజ్ ఈరోజు లెక్కల మాస్టర్ డైరెక్టర్ సుకుమార్ గారి ఆల్ హిట్ టైం ఫ్లాప్ మూవీస్ చూసాం నంబర్ వన్ ఆర్య టూ థౌజండ్ ఫోర్ సూపర్ హిట్ నంబర్ టూ జగడం టూ థౌజండ్ సెవెన్ యావరేజ్ నంబర్ త్రీ ఆర్య టూ టూ థౌజండ్ నైన్ సూపర్ హిట్ నంబర్ ఫోర్ హండ్రెడ్ పర్సెంట్ లవ్ టూ థౌజండ్ లెవెల్ సూపర్ హిట్ నంబర్ ఫైవ్ వన్ నేనొక్కడినే 2014 Plop number 6 Nanak Premato 2016 Super Hit number 7 Rangasthalam 2018 Super Hit number 9 Pushpa Part 1 2021 Super Hit number 2 Pushpa Part 2 2024 Super Duper Hit Thank you for watching